డీఏ బకాయిల కోసం హైకోర్టును ఆశ్రయించిన ఉద్యోగ సంఘాలు. అవును, ఆంధ్రప్రదేశ్లో మనం చూసుకున్నట్లయితే ఉద్యోగ సంఘాలు డిఏ బకాయిల కోసం న్యాయ పోరాటం అయితే చేస్తూ ఉన్నారు. ఉద్యోగులకు ప్రభుత్వం చెల్లించాల్సిన డిఏ బకాయిలపై హైకోర్టును ఆశ్రయించినట్లు ఏపీ సిపిఎస్ఈఏ అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు బాజీ పఠాన్, కరిమి రాజేశ్వరరావు మనకి రాజేశ్వరరావు అయితే మాట్లాడారన్నమాట. అది ఐదేళ్లుగా సిపిఎస్ ఉద్యోగులకు డిఏ బకాయిలు చెల్లించడం లేదు. ప్రభుత్వానికి అధికారులకు ఎన్నిసార్లు విన్నవించినా కూడా ప్రయోజనం లేదు. ఉద్యోగుల మేలు కోసం ఏపీ అంటే మనకి సిపిఎస్ఈఏ న్యాయ పోరాటానికి సిద్ధమైందన్నారు. హైకోర్టులో పిటిషన్ అయితే వేశారనమాట. ఉద్యోగులకు సంబంధించి పెన్షనర్లకు సంబంధించి ఇవ్వాల్సిన డిఏ బకాయిల కోసం హైకోర్టులో పిటిషన్ అయితే వేయడం జరిగింది. మరి చూడాలి హైకోర్టు ఏం చెప్తుంది ఏంటనేది. సో ప్రతి ఒక్కరు ఒక లైక్ చేస్తే అందరికీ తెలుస్తుంది అనమాట. సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి ఎప్పుడెప్పుడని ఎదురు చూస్తున్న డిఏ బకాయిలకు సంబంధించి హైకోర్టుకి వెళ్ళడంతో ఒక రసవత్తరంగా మారిందనమాట. ప్రభుత్వానికి ఏం చెప్తుందా అని చెప్పేసి ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు ప్రతి ఒక్కరు కూడా.